Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం, సుస్వాగతం. కర్నూలు జిల్లాలో ఘోర అగ్నిప్రమాదం. 25 మందికి పైగా మృతి. పూర్తిగా మంటల్లో దగ్ధమైన ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు. బస్సులో చిక్కుకున్న 25 మందికి పైగా ప్రయాణికులు. బస్సు కింద చిక్కుకున్న మరో ద్విచక్ర వాహనం. కర్నూలు జిల్లా చిన్నటేకూరు వద్ద ప్రధాన రహదారిపై పూర్తిగా మంటల్లో దగ్ధమైన బెంగుళూరు నుండి హైదరాబాద్ వస్తున్న కావేరీ ట్రావెల్స్ బస్సు DD 01 N 9190. ప్రమాద సమయంలో బస్సులో 42 మంది ప్రయాణిస్తున్నట్లు, 12 మంది మాత్రమే ప్రాణాలతో బయటపడ్డట్టు స్థానికుల సమాచారం. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.